హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న మొక్కలు వర్షం తర్వాత ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. వర్షం మూడు రోజుల నుంచి అలా పడుతూనే ఉంది కదా తుఫాన్ వల్ల. ఇవి వంగనారు వంగనారు వేసాను, కుండీలును మట్టి లేక అలా వదిలేశాను. చూడండి ఇప్పుడు వర్షానికి ఎలా అయినాయో. బరబాటి మొక్క ఉంది కదా మనకి, చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. అదేంటంటే ఇంకా కొద్దిగుంటే తీసేస్తున్నాను. ఇప్పుడు మనకి పొట్లకాయ పాదులును తర్వాత ఏంటంటే ఆనపకాయ పాదు పెట్టాం కదా, పందిరి అయితే చిన్నది, ఇవన్నీ తీసేస్తే కొంచెం ఖాళీ అవుతుందని ఆ పందిర్లు వేరే పాదులు ఎక్కించవచ్చు అని చెప్పేసి ఇంక ఈ మొక్కను తీసేస్తున్నాను. ఇదిగోండి మనం పొట్లకాయ పాదును ఆనపకాయ పాదు పెట్టాం కదా, ఇవి పెద్దవైపోయాయి పాదులు, పై పందిరి వరకు వచ్చేసింది మొక్క. వాటికి ఇంకా ప్లేస్ లేదని చెప్పేసి ఇంకా బరబాటి మొక్క తీసేద్దామని కొద్దిగా బరబాటి ఉంటే కోసాను. పందిరి చిన్నది, మొక్క చూసారు ఎంత పెద్ద అయిపోయిందో. ఇదిగోండి మొత్తం పైకి వెళ్ళిపోయింది ఇప్పుడు బరబాటి అంతా. ఒక కాయ ఉంచాను, దాన్ని ఏమో అలాగ విత్తనం పెట్టాను, మొక్క వచ్చింది ఆల్రెడీ. ఈ లోపు తీసేస్తే ఇవి పెద్దవయ్యేటప్పటికి ఆ మొక్క వస్తుందని చెప్పి ఇంక తీసేస్తున్నాను. అందులో పచ్చిమిరపకాయ మొక్క వచ్చింది చూడండి, అది తీసి పక్క కుండీలో పెట్టేశాను. మొత్తం బాగా తీసేస్తున్నాను. ఎందుకంటే పక్కన ఒక మొక్క వచ్చింది చూసారు, అది బరబాటి మొక్కే, విత్తనం దేని విత్తనమే దానికి వేసాను, అది ఉంచాను. ఇంక మొత్తం తీసేసాను అనమాట. మిగతా పాదులు కొంచెం ప్లేస్ ఉంటుందని. ఇవి చూసారు వంగనారు అని చెప్పాను కదా, అలా అయిపోయి చూడండి వర్షానికి. మిరపనారు కూడా ఉంది పక్కన, అవి చూడండి ఎలాగైపోయింది, మొత్తం వర్షం పడి చెదిరైపోయింది. కొన్ని మొక్కలు వేసాను కుండీలో, వంగనారు మొక్క వంగనారు వేసాను కొన్ని కొన్ని కుండీల్లో. ఇంకా కుండీలు లేవు, మట్టి కూడా అయిపోయింది. కుండీలను మట్టి తెచ్చుకుందాం అన్న టయానికి వర్షం పట్టుకుంది చూసారా. పచ్చిమిరప వేసాను, ఎలాగైపోయింది అది టబ్బు. కొన్నిట్లో వేసాను. వీటి కోసం మళ్ళీ కుండీలు మట్టి రెడీ చేసుకోవాలి. వర్షం తగ్గితే చూద్దాం. ఇదేమో టమాటా వేసాం కదా నారు, అది ఇవి చూడండి ఎలాగైపోయాయి వర్షానికి. గులాబీ మొక్కలు అయితే పడిపోయి పువ్వులు మొత్తం మొక్కలు. ఇక్కడికి వర్షం పడుతుంది చూడండి, నేను వీడియో తీసేటప్పుడు కూడా వర్షం పడుతుంది, అస్సలు ఆగడం లేదు వర్షం, అలా పడుతూనే ఉంది. మొక్కలన్నీ మొత్తం పాడైపోయాయి. వర్షం తగ్గిన తర్వాత కొంచెం వాటిని అన్నింటినీ కొంచెం చూసుకోవాలి. వాటర్ ఉండిపోతుంటే కొంచెం పైకి వెళ్ళి ఆ వాటర్ అంతా వంపేసాను అనమాట. వర్షం అలా పడుతుంది కదా, మళ్ళీ మొక్కలు పాడైపోతాయని కుండీలో నిల్వ ఉన్న వాటర్ అంతా వంపేశాను. అలా పై మేడ మీదకి వెళ్ళి కొద్దిగా పనులు చేసి వచ్చాను అనమాట. ఇలాగ అది వాటర్ అది వంపేసి మొక్కలు అవి సరిచేసి పడిపోయిన మొక్కలన్నీ కొంచెం సెట్ చేసుకొని, వర్షం పడుతుంది, అసలు వర్షం ఆగుతుందేమో కొంచెం పైకి వెళ్దాం అనుకుంటే అసలు వర్షం ఆగలేదండి. వర్షంలోనే ఇది చూసారా చెట్టు చిక్కుడు ఎలాగైపోయిందో, మొక్క ఎంత బాగా వచ్చిందో. ఆనపాదు పొట్లకాయ పాదు పెట్టాం కదా అవి, దోసపాదు ఇది చూడండి ఎలా అయిపోయి మొక్కలు. అసలు వర్షానికి వర్షం తగ్గుతుందని చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇదే వీడియో.